శ్రీకృష్ణుడు జన్మాష్టమి రోజున బాలగోపాలుణ్ణి ఏ రాశివారు ఏ రంగు దుస్తులతో అలంకరిస్తే శుభ ఫలితాలు ఇస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో శ్రీకృష్ణుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రీకృష్ణుని జన్మదినాన్ని దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచంలో ఉన్న కన్నయ్య భక్తులందరూ జన్మాష్టమిని ఘనంగా జరుపుకుంటారు. అంతేకాదు, హిందువులు తమ ఇంట్లో బాలగోపాలుడిని స్వాగతిస్తారు. ఇలా లడ్డూ గోపాల్ని ఇంటికి స్వాగతించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ప్రజలు తమ ఇళ్లల్లో బాలగోపాలుణ్ణి పూజిస్తారు. కన్నయ్యని చాలా అందంగా అలంకరిస్తారు. వివిధ రకాల పదార్థాలను కన్నయ్యకు నైవేద్యంగా అందజేస్తారు. ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 26న జరుపుకోనున్నారు. ఇంట్లో బాలగోపాలుణ్ణి అలంకరించడానికి నియమనిష్టలతో పూజించాలని కోరుకుంటారు. అయితే రాశి ప్రకారం లడ్డూ గోపాల్ని అలంకరిస్తే విశేష ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. శ్రీకృష్ణుని వేషధారణకు రాశికి చెందిన వ్యక్తులు కొన్ని ప్రత్యేక రంగులు ఉపయోగించడం ద్వారా ప్రయోజనాలు రెట్టింపు అవుతాయి. శ్రీకృష్ణుని అలంకారానికి ఏ రాశి వారు ఏ రంగు వస్త్రాలను ఉపయోగించాలో తెలుసుకుందాం. రాశి ప్రకారం కన్నయ్య అలంకరణ కోసం ఏ రంగుల దుస్తులను ఉపయోగించాలంటే మేషరాశి. మేషరాశి వారు బాలగోపాలుడిని ఎరుపు రంగు దుస్తులతో అలంకరించాలి. ఇలా చేయడం ఈ రాశి వారికి ప్రయోజనం ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారు లడ్డు గోపాలాన్ని వెండి వస్తువులతో అలంకరించాలి. దీంతో లాభాలు పెరుగుతాయి. మిథున రాశి భక్తులు చిన్నారి కన్నయ్యను లహరియ ముద్రిత దుస్తులతో అలంకరించవచ్చు. కర్కటక రాశి వారు లడ్డు గోపాల్ని తెల్లటి రంగు దుస్తులతో అలంకరించాలి. ఇలా చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. సింహరాశి వారు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున లడ్డు గోపాల్ను గులాబీ రంగు దుస్తులతో అలంకరిస్తే అది ఈ రాశికి చెందిన వ్యక్తులకు మేలు చేస్తుంది. కన్యారాశి వారు ఆకుపచ్చ రంగు కన్యారాశి వారికి శుభప్రదం. లడ్డూ గోపాలాన్ని ఆకుపచ్చని వస్త్రాలతో అలంకరించవచ్చు. తులారాశి. జన్మాష్టమి శుభ సందర్భంగా తులారాశి వారు శ్రీకృష్ణుణ్ణి కుంకుమ రంగు వస్త్రాలతో అలంకరించాలి. వృశ్చిక రాశి వారు శ్రీకృష్ణుణ్ణి ఎరుపు రంగు దుస్తులతో అలంకరించుకోవచ్చు. ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. ధనుస్సు రాశి. కన్నయ్య జన్మదినం రోజున శ్రీకృష్ణుని అలంకారంలో ధనుస్సు రాశి వారు పసుపు రంగు దుస్తులను ఉపయోగించడం ప్రయోజనకరం. మకర రాశి వారికి పసుపు, ఎరుపు రంగులు రెండు శుభప్రదమైనవి కనుక ఈ రాశి వారు శ్రీకృష్ణుని అలంకారంలో ఈ రెండు రంగుల దుస్తులను ఉపయోగించవచ్చు. కుంభరాశి. కృష్ణ జన్మాష్టమి రోజున భక్తులు లడ్డూ గోపాలాన్ని అలంకరించేందుకు నీలం రంగు దుస్తులను ఉపయోగించవచ్చు. మీనరాశి వారు లడ్డూ గోపాలని పసుపు రంగు దుస్తులతో అలంకరించవచ్చు. దీంతో లాభాలు కూడా పెరుగుతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.